ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం చాలా కష్టంగా ఉంది. ఈ కిందలో భాగంగానే మొత్తానికి లీడర్ బోర్డ్ స్కోర్లో ఎక్కువగా హైయెస్ట్ పాయింట్స్ తో తనుజ అలాగే ఇమాన్యుయల్ వీళ్ళిద్దరూ ఉన్నారు. అయితే వీళ్ళిద్దరికి బిగ్ బాస్ బెలూన్ టాస్క్ పెట్టారు. ఈ బెలూన్ టాస్క్ లో తనుజ విన్నర్ గా నిలిచింది. అయితే తనుజాని బిగ్ బాస్ కన్వెక్షన్ రూమ్ కి పిలిచాడు. తనుజ మరి నీకు ఇమ్యూనిటీ కావాలా అని అడిగితే బిగ్ బాస్ నాకు ఇమ్యూనిటీ అయితే వద్దు, ఎందుకు అంటే నాకు ఆడియన్స్ ఓట్లు వేస్తేనే నేను హౌస్ లో ఉంటా, లేకపోతే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోతా అంటూ తనుజ అయితే గనక తన గొప్పతనాన్ని చాటుకుందనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా బిగ్ బాస్ హౌస్ లో విన్నర్ క్వాలిటీస్ ఎవరికైనా ఉన్నాయి అంటే అది తనుజాకనే చెప్పాలి. చాలా మంది తనుజ అరుస్తుంది, లేకపోతే ఆమెను ఇలా చేస్తుంది అంటూ ట్రోల్స్ చేస్తున్నారు. నిజానికి చెప్పాలి అంటే బిగ్ బాస్ సీజన్ 1 నుంచి సీజన్ 9 వరకు ఏ అమ్మాయి ఇంత బాగా గేమ్ ఆడింది లేదు, అలాగే విన్నర్ అయింది కూడా లేదు. పవన్ కళ్యాణ్ ని విన్నర్ని చేయడానికి తనుజాని టార్గెట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. కానీ నిజానికి చెప్పాలి అంటే బిగ్ బాస్ హౌస్ లో డే 1 నుంచి కూడా ఒక ఆడపులిలాగా తన గేమ్ లో తన సత్తా చాటి ఫైనల్ గా ఇక్కడ వరకు వచ్చింది. తిరిగేసి బిగ్ బాస్ నీకు ఇమ్యూనిటీ కావాలంటే నాకు ఇమ్యూనిటీ వద్దు, నా ఆడియన్స్ పై నాకు నమ్మకం ఉంది, వాళ్ళు తప్పకుండా నన్ను ఓట్లు వేసి సేవ్ చేస్తారు బిగ్ బాస్ అంటూ బిగ్ బాస్ ఇచ్చిన బిగ్ ఆఫర్ అదే ఇమ్యూనిటీని రిజెక్ట్ చేసింది తనుజ. దీంతో బిగ్ బాస్ ఎవరికి కూడా ఇమ్యూనిటీ అనేది లేకుండా చేశాడనే చెప్పాలి. ఎందుకు అంటే ఫైనల్ గా తనుజానే ఈ టాస్క్ లో విన్నర్ గా నిలిచింది కాబట్టి తనుజానే వద్దన్నప్పుడు ఇంకా బిగ్ బాస్ ఏం చేస్తాడు, అందుకే మొత్తానికి ఇమ్యూనిటీ లేకుండా చేసేశాడు. సో ఫైనల్ గా మరి తనుజ తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అంటారా లేకపోతే ఇమ్యూనిటీ తీసుకుంటే బాగుంటుంది అంటారా అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.